ఇక సూపర్ 6 సూపర్ హిట్ సభ ఏర్పాట్లను ధర్మవరం tdp ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేస్తున్నటువంటి కూటమి విజయోత్సవ సభకు లక్షలాది మంది మహిళలు హాజరవుతారన్నారు. గత సంవత్సరం ఇదే రోజున సెప్టెంబర్ 9న ముఖ్యమంత్రి chandrababu ను నంద్యాలలో అక్రమంగా అరెస్టు చేస్తే tdp కుటుంబ సభ్యులు ఎంతో బాధపడ్డారన్నారు. అయితే సంవత్సరం తర్వాత నేడు ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్ర స్థాయి సభకు అంతే సంతోషంగా నిర్వహిస్తున్నామంటున్న పరిటాల శ్రీరామ్తో మా ప్రతినిధి రవితేజ ఫేస్ టు ఫేస్.
భారీ బహిరంగ సభకు ఇప్పుడు అనంతపురం జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరగబోతున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ గారు. సార్ చెప్పండి, కూటమి సభ సక్సెస్ అవడానికి ఇక్కడ పూర్తిగా ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఎలా జరగబోతుంది అనుకుంటున్నారు?
అద్భుతంగా అండి. ఈరోజు అందరూ ఈ కార్యక్రమానికి ఏదైతే ఉందో సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమంలో మొత్తం అందరూ కూడా కలిసి రావడం జరిగింది. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం నాయకులందరూ కలిసి రావడం, ఇక్కడ ఉన్న జిల్లాలో ప్రజలందరూ కూడా దీనికి మద్దతుగా రాబోతున్నారు. వారందరికీ సమస్యలు లేకుండా చూసుకోవాలనే దీంట్లో కూడా మొత్తం అందరూ రావడం, ఎవరికి తోచిన పని వాళ్ళు మీదెత్తుకొని పని చేసుకునే పరిస్థితి కనపడుతుంది. ఈరోజు ఎంతమంది దగ్గర దగ్గర 3.5 నుంచి 4 లక్షల మంది జనాలు వచ్చినప్పటికీ వారందరికీ ఇబ్బంది లేకుండా జరిగేటట్టుగా చూస్తున్నాం. మేము దగ్గర దగ్గర 4 లక్షల మంది పైగా మేము ఈరోజు ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మనం ఎక్కడ చూసినా, ఏ ప్రాంతంలో చూసినా, ఏ మండలం చూసినా, ఏ గ్రామం చూసినా ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మనం ఇవ్వాల్సిన మద్దతు ఇవ్వాలి, మనమంతా ఇచ్చి ఏ రకంగా వీళ్ళు మన గురించి చిత్తశుద్ధి చూపించి మనకు మంచి చేయాలని ఆలోచన చేస్తున్నారు కాబట్టి మనం కూడా అంతే సపోర్ట్ని మనం వాళ్ళకి చూపించాలి అనే ఆలోచన మీదనే అందరూ కూడా ముందుకు రావడం జరుగుతుంది.
ముఖ్యంగా చెప్పండి, మన కడపలో మహానాడు పెట్టారు, ఈరోజు అనంతపురంలో ఇంత పెద్ద సభ నిర్వహిస్తున్నారు. అంటే రాయలసీమలో ఎప్పుడు రాని విధంగా కూటమి ప్రభుత్వానికి సీట్లు వచ్చాయి, అంటే రాయలసీమను టార్గెట్ చేశారనుకోవచ్చు.
రాయలసీమని మేము టార్గెట్ చేయలేదని వైఎస్ఆర్ని ప్రజలు టార్గెట్ చేశారు ఇక్కడ రాయలసీమలో. వాస్తవంగా చెప్పాలంటే వైఎస్ఆర్ పార్టీని, జగన్ని రాయలసీమ ప్రజలు టార్గెట్ చేశారు. ఎందుకంటే ఆయన పూర్తి లాస్ట్ 5 ఏళ్లలో కూడా హాట్ బాక్స్లో పెట్టినట్టుంది రాష్ట్రాన్ని. బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, లేకుంటే ఉన్నవాడు బతికే పరిస్థితి లేదు. అంత దారుణమైన పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లారు. ఈరోజు బంగ్లాదేశ్, శ్రీలంక ఏ రకంగా అయితే ప్రజలు దూరి ఇబ్బందులు పెట్టారో ఆ రకంగా ఇబ్బందులు పడే పరిస్థితి కూడా ఇక్కడికి చాలా వరకు వస్తుంది. ప్రజలు తిరుగుబాటు వెళ్ళే పరిస్థితి వచ్చింది. కానీ రాజకీయంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ముందుకు వస్తేనే, మనం సపోర్ట్ చేస్తేనే మనకు మంచి జరుగుతుందనే ఆలోచనలోనే ఈరోజు ఈ రకంగా వాళ్ళు కూడా ముందుకు రావడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా మేము కూడా పూర్తి స్థాయిలో ఏదైతే ప్రజలు నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకోకుండా ఈవెన్ కూటమి ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు మంచి చేసే పరిస్థితి అనేది.
అంటే పూర్తి స్థాయిలో హామీలన్నీ అమలు చేయకుండా అరకొరగా అమలు చేసి ప్రజల్లో మభ్యపెట్టడానికి ఇంత పెద్ద పెద్ద సభలు పెట్టి చేస్తున్నారని చెప్పి వైసీపీ చెప్తుంది.
ఇది సిద్ధం సభ కాదండి. మేము ఆల్రెడీ ఎలక్షన్లో chandrababu నాయుడు గారు అయిపోయి బయటకు వచ్చి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయని సిద్ధమైపోయి కూర్చున్నారు ఆయన.
ఈ రాష్ట్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో మార్చాలి, ఈ రాష్ట్రంలో జరిగిన వెనుకబాటుతనాన్ని తొలగించాలని చెప్పి పూర్తి స్థాయిలో ఆయన నిర్ణయం తీసుకొని నిలబడుకున్న పరిస్థితి కనపడుతుంది. సో వాళ్ళు సిద్ధం సభలు గిద్దం సభలు పెట్టినట్టుగా ఏడో ప్లేట్ పెట్టేసి జనాలు పెట్టి తోలేసి ఇంకోటి చేసి చేయాలనే ఆలోచన ఇక్కడ కాదు. స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి రేపొద్దున ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయబోతున్నారు. ప్రతి ఒక్క లబ్ధిదారుడు సొంతంగా తనంతకు తానే బయటికి రాబోతున్నాడు. వాళ్ళు ఒకటే ఆలోచనలో ఉన్నారు, మేము ఇవ్వగలిగింది, మేము చెప్పగలిగింది కృతజ్ఞతలు మాత్రమే ఈ కూటమి ప్రభుత్వానికి.
ఖచ్చితంగా ఇదే రోజు 9వ తేదీ నంద్యాలలో ముఖ్యమంత్రి chandrababu నాయుడిని గత ప్రభుత్వంలో అరెస్ట్ చేశారు. కరెక్ట్గా మళ్ళీ ఇదే రోజు సభ రేపు రోజు జరుగుతుంది. ఎలా ఉంది?
ఆ రోజు మనం చూసాం ఏ రకంగా chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఈరోజు తీసుకెళ్తా అంటే రాజమండ్రి తీసుకెళ్తా అంటే పరిస్థితి ఏ రకంగా ఉందనేది. ఆ రోజే జగన్కి సమాధి కట్టేసింది రాష్ట్రం. జగన్కి పూర్తి స్థాయిలో రాజకీయ సమాధి, వైఎస్ఆర్ పార్టీకి రాజకీయ సమాధి ఆ రోజే కట్టేసింది, రాష్ట్రమే కట్టేసింది. సో మనం దాని తర్వాత ఇంత మీటింగ్ జరగడం సంవత్సరం తర్వాత అనేది ఖచ్చితంగా ఆ రోజు ఎంత బాధపడ్డామో ఈరోజు అంత ఆనందంగా బయటకు వస్తున్నాం.
ఇది పరిటాల శ్రీరామ్ చెప్తున్న పరిస్థితి. ఏదైతే గత లాస్ట్ ఇయర్ ఇదే రోజు 9వ తేదీ ముఖ్యమంత్రి అప్పటి ప్రతిపక్ష నేత నారా chandrababu నాయుడు అరెస్ట్ చేస్తారు. ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో అనంతపురంలో సభను ఏర్పాటు చేస్తున్నాం. ఆ రోజు ఎంత బాధపడ్డారో తెలుగుదేశం పార్టీ నేతలు, ఈరోజు అంతే ఆనందంతో అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేస్తున్న ఈ సభకు రావడానికి ఉత్సాహంగా కార్యకర్తలు అలాగే లబ్ధిదారులు ఉన్నారని చెప్తున్నారు. మరోవైపు సూపర్ 6 సూపర్ సక్సెస్ అవడంతోనే సూపర్ హిట్ సభను అనంతపురంలో నిర్వహిస్తున్నామని చెప్పేసి ఆ పరిటాల శ్రీరామ్ చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, Mega9 news, Anantapuram.